భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని జోగిపేట పట్టణంలో వివిధ రాజకీయ పార్టీలకు చెందిన నాయకులు పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో అందోల్ మాజీ ఎమ్మెల్యే చంటి క్రాంతికిరణ్ అంబేద్కర్ జయంతి వేడుకల్లో పాల్గొన్నారు. జోగిపేట పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి అందోల్ మాజీ ఎమ్మెల్యే చంటి క్రాంతికిరణ్ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే క్రాంతికిరణ్ మాట్లాడుతూ భారతదేశంలోని అణగారిన వర్గాల ప్రజల అభ్యున్నతి కోసం అంబేద్కర్ కృషి చేశారన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు రిజర్వేషన్ల రూపకల్పనలో కీలక భూమిక పోషించిన మహానుభావుడు అంబేద్కర్ అని అన్నారు. ప్రతి ఒక్కరూ అంబేద్కర్ ఆశయ సాధనకు కృషి చేసి ఆయన అడుగుజాడల్లో నడవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వివిధ రాజకీయ పార్టీలకు చెందిన నాయకులు, అంబేద్కర్ సేవా సమితి సంఘం సభ్యులు, దళిత సంఘాల నాయకులు పాల్గొన్నారు.
వర్మన్న జెండా అక్కడ పెట్టురా, అక్కడ పెట్టుకో.
ప్రజలు కూడా, ప్రతి పౌరుడు కూడా కలిసిమెలిసి ఉండాలి. హక్కులను కాలరాసినప్పుడు ఆ హక్కుల కోసం పోరాడాల్సిన అవసరం ఉన్నది. అంబేద్కర్, బాబా సాహెబ్ అంబేద్కర్ గారు ఒక్కరి వాడు కాదు, అందరి వాడు అనే నినాదంతో ఇవాళ అందరం కూడా కలిసిమెలిసి ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతిని మనం చాలా బ్రహ్మాండంగా చేసుకుంటా ఉన్నాం. కాబట్టి మా ఆందోల్ జోగిపేట మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ తరఫున.
డాక్టర్ బిఆర్ సాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా మా ముస్లిం యువకులు ఇంకా మైనార్టీ నాయకులు అందరూ కలిసి బాబాసాహెబ్ గారిని హారతో సన్మానించడం జరిగింది. అదేవిధంగా బాబాసాహెబ్ రాసించిన రాజ్యాంగాన్ని అందరూ పాటిస్తూ అందరూ కలిసిమెలిసి ఇట్లానే ఉండాలని కోరుకుంటున్నాం.